హాయ్ హలో అందరికీ, welcome to your channel. మనకేమైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా క్యారెట్ హల్వాతోటి చాలా టేస్టీగా ఉంటుంది. అదే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక 5 క్యారెట్స్ తీసుకొని నీట్గా కడిగేసి ఇట్లా సన్నగా తురుముకోవాలి. ఇలా సన్నగా తురుముకున్న ఒక కళాయి పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని 1 కప్ జీడిపప్పు, బాదం, పుచ్చపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ బ్రౌన్ కలర్లో వచ్చాక తీసేసి 3 కప్పుల క్యారెట్ తురుముని వేసి ఒక పావు కప్పు నెయ్యి పోసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. క్యారెట్లో ఉన్న వాటర్ తోటి క్యారెట్ అనేది మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇలా ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూసామంటే క్యారెట్లో ఉన్న వాటర్ తోటి చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇలా నీరు మొత్తం వినికిపోయేలాగా ఫ్రై చేసుకొని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ని ఫ్రై చేసుకున్నాక 3 కప్పుల క్యారెట్ తురుముకి 1 కప్ షుగర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా షుగర్ వేసేసి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. 1 స్పూన్ ఇలాచీ పౌడర్ వేసేసి బాగా దగ్గర పడాక పావు కప్పు పాలు పోసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక పచ్చికోవా 1 కప్ వేసుకొని, పచ్చికోవా వేయటం వల్లే క్యారెట్ హల్వాకి చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసి మరొకసారి మిక్స్ చేసుకోవాలి. అలా ఈజీగా చేసుకోవచ్చు ఈ క్యారెట్ హల్వా అనేది. పిల్లలు కూడా చాలా హెల్దీ. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈజీగా సింపుల్ వేలో చేసుకోవచ్చు. ఇలా కొలతలతోటి చేశారంటే చాలా చక్కగా కుదురుతుంది. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏ ఫుడ్ కలరు వేయకుండా చేసి పెడితే పిల్లలకి చాలా హెల్దీ. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చేయండి. మా ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.